అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో సార్ ఇల్లు కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్ కరెంటు బిల్ వచ్చింది నల్ల తీసుకున్నాం కలెక్షన్ తీసుకున్నాము పిల్లల పిల్లలం అందరం ఉన్నాం సార్ దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం ఓసారి గుడి వేసుకుంటే కూలిపోయి కూలీ మళ్ళీ ఇప్పుడు చిన్నది ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయి సార్ మీకు గవర్నమెంట్ నుంచి పట్టా కానీ పట్టా ఉంది సార్ కరెంటు బిల్ ఉంది

మాకేం లేదు సార్ మాకు చెక్ చేసుకోమని సార్ మాకు ఆధారం లేదు

కట్టుకోలేదు సార్ ముడిసే ఒలిపినాక మళ్ళా ఏడు వరకు కట్టుకోండమ్మా ఏం కాదంటే ఉన్న అరవై గదుల కని కట్టుకున్నాము నల్ల కలెక్షన్ తీసుకున్నాము కరెంటు బిల్లు ఉంది అన్ని ఉన్నాయి రాత్రి రాత్రి చెప్పకుండా వచ్చి కులుపుతూనే ఉంటుంది సార్ కాళ్ళ ఏళ్ళ మొక్కుతుంటే కూడా ఏడుస్తారు ఏం సార్ అట్టే కులుపుతుంది పాదాలు పాలేక పాదాలు బైక్ మొత్తం బైక్ ఉన్నదా కూడా అట్లే వీకి పీకేషన్ సార్ నా వంట ఉన్నాయి సార్ అన్ని ఉన్నాయి మొత్తం విశేషం సార్ గవర్నమెంట్ తెలుసుకొని నాకు మాకు ఏదైనా ఆధారే ఉన్నాం సార్ అప్పుడు కూడా ఇయలేదు ఇంత వరకు నోటీసులు ఇవ్వలేదు ఎన్నో సార్లు కలగ్రాఫ్ ఎంతో సార్ పోలీస్ పోయించినాము పోలీసులతో కూడా మా పేరు రాసుకోపోయినరు ఫిఫ్టీ ఎయిత్ కింద అప్లై చేసుకోమంటే అప్పుడు అప్లై చేసినాము ఎన్నో చేసినాము సార్ ఒక్కసారి కాదు రెండు సార్లు అయితే

చిలు మొన్ననే పోయిన మనల్ గారి తీస్తామంటే చెక్క పోయింది రాలేదు ఆడుగుతా పోయి వచ్చే వరకు అమ్మా నీ పేరు నా పేరు లలిత ఎన్ని చూడ మేము కరోనా తల్లికెళ్ళి ఉన్నాం సార్సారి పిలవెడితే మళ్ళీ లేదని మళ్ళీ వేసుకున్నాం బ్రేక్స్తాను అది కూడా వచ్చి తెలంగాణ కూడా పిల్లలున్నారా పండుకుని ఎవరు లేరు పిల్లలు చిన్న పిల్లలు ఏం పని చేస్తుంది కంప్యూటర్లో చేస్తుందని చేస్తాడు ಆದರಕಡ್ ಬಟ್ಟಾ ಸುಸ್ಕೋಲ ಅದರಕಡ್ ಬಟ್ಟಾ ಬಟ್ಟೆ ಚುಪಲೋ